మనం రోజువారీ చేసే చిన్న చిన్న యూపీఐ పేమెంట్లు కూడా ఎక్కడో ఢిల్లీలో ఉండే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లకి ఎలా తెలిసిపోతున్నాయి? ఈ ప్రశ్నకు సమాధానం మనకు తెలియాలంటే ఇన్కమ్ ట్యాక్స్ చట్టంలోకి వెళ్ళాలి. అందులోనూ మొదటి సెక్షన్ నుంచే మొదలుపెట్టాలి. సో ఈరోజు మన జేబులోంచి వెళ్లే రూపాయి ప్రయాణం ఢిల్లీ దాకా ఎలా సాగుతుందో, ఆ సెక్షన్ వన్ ఏంటో వివరంగా చూద్దాం. సరే, సూటిగా విషయంలోకి వద్దాం. ఈ ఒక్క ప్రశ్నతోనే మన విశ్లేషణ మొదలుపెడదాం. ఆలోచించండి, మన ఊళ్ళో ఫ్రెండ్కో లేక పక్కనున్న కిరాణా కొట్టుకో మనమో చిన్న యూపీఐ పేమెంట్ చేస్తాం. కానీ ఆ ట్రాన్సాక్షన్ ఎక్కడో ఢిల్లీలో కూర్చున్న ఓ ట్యాక్స్ ఆఫీసర్ కంప్యూటర్ స్క్రీన్పై ఎందుకు కనిపిస్తుంది? ఈ చిన్న విషయం తెలియకపోతే మన బ్యాంక్ అకౌంట్కే ఇబ్బందొచ్చే ప్రమాదముంది. ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే మన ఈరోజు పని. ఈ కన్ఫ్యూజన్ చాలా మందిలో ఉంది. రామయ్య లాంటి చిన్న చిన్న వ్యాపారుల్లో మరీ ఎక్కువ. ఆయనేమంటున్నారంటే, నేను నా కిరాణా కొట్లో ఫోన్పే తీసుకుంటున్నాను, దీనికి కూడా ట్యాక్స్ కట్టాలా, ఏంటసలీ చట్టం అని. నిజమే కదా, డిజిటల్ ట్రాన్సాక్షన్లు పెరిగాక ఈ ఆందోళన అందర్లోనూ మొదలైంది. దీనికి సమాధానం ఎక్కడో లేదు, చట్టం మూలాల్లోనే ఉంది. ఓకే, ఏదైనా విషయం పూర్తిగా తెలియాలంటే దాని బేసిక్స్, దాని ఫౌండేషన్ దగ్గర్నుంచి మొదలుపెట్టాలి కదా. మన ఆదాయపు పన్ను చట్టానికి అలాంటి ఫౌండేషన్ ఏంటంటే సెక్షన్ వన్. అసలు ఈ సెక్షన్ ఏం చెబుతోంది, మన రోజువారీ ఫైనాన్షియల్ లైఫ్ని అదెలా ప్రభావితం చేస్తుందో ఇప్పుడు చూద్దాం. ఈ చట్టం ప్రయాణం ఒక్కసారి చూస్తే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో స్వతంత్ర భారతదేశం కోసం ఒకే పన్ను విధానం ఉండాలని దీన్ని తీసుకొచ్చారు. అదే మన బేస్ యాక్ట్ అన్నమాట. కాని కాలంతో పాటు మార్పులు తప్పవు కదా. అలా రెండు వేల ఇరవైలో వచ్చిన సవరణ చాలా అంటే చాలా కీలకం. అది కేవలం కోవిడ్ వల్ల డెడ్లైన్లు పెంచడానికే కాదు, ఫేస్లెస్ అసెస్మెంట్ అనే ఒక గేమ్ చేంజర్ లాంటి కొత్త సిస్టమ్ను తీసుకొచ్చింది. ఇప్పుడు అసలు ఈ సెక్షన్ వన్ కథేంటో చాలా సింపుల్గా చూద్దాం. ఇందులో పెద్దగా కన్ఫ్యూజ్ అయ్యేదేం లేదు. మూడే మూడు విషయాలుంటాయి. మొదటిది ఈ చట్టం పేరు, Income Tax Act nineteen sixty one. రెండవది దీని పరిధి, అంటే ఇది ఎక్కడ వర్తిస్తుంది, జమ్మూ కాశ్మీర్తో సహా ఇండియా మొత్తం. ఇక మూడవది ఇది ఎప్పుడు మొదలైంది? నైన్టీన్ సిక్స్టీ వన్ చట్టం నైన్టీన్ సిక్స్టీ టూలో మొదలైతే, మనం ఇందాక చెప్పుకున్న ఆ ముఖ్యమైన రెండు వేల ఇరవై సవరణలు మాత్రం మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నుంచి అమల్లోకొచ్చాయి. ఈ మూడు సింపుల్ పాయింట్లే మొత్తం చట్టానికే పునాది. సరే, చట్టం గురించి, దాని చరిత్ర గురించి తెలుసుకున్నాం, అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? ప్రాక్టికల్గా మనకు ఉపయోగపడేది ఏంటి? ఇప్పుడు మనం చిన్న వ్యాపారులు, ఉద్యోగులు, ఇంకా సాధారణ ప్రజలు, ఇలా వేర్వేరు వర్గాల వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. రామయ్య లాంటి చిన్న వ్యాపారులకు ఈ సమాచారం చాలా ముఖ్యం.
First and most important point, personal, business అవసరాలకు ఒకే యూపీఐ వాడొద్దు. వ్యాపారం కోసం సపరేట్గా ఒక కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయండి. ఇక రెండోది, ఒకవేళ నోటీస్ వస్తే భయపడక్కర్లేదు. ప్రతి యూపీఐ పేమెంట్కు సంబంధించిన సేల్స్ రికార్డ్ చూపించగలిగితే చాలు. ఫైనల్గా మీ ఏడాది టర్నోవర్ ఫార్టీ లక్షలు దాటుతోందంటే జీఎస్టీ రిజిస్ట్రేషన్ తీసుకోవడం చాలా మంచిది. ఇక ఉద్యోగుల విషయానికి వస్తే ప్రాసెస్ ఇంకా సింపుల్, పెద్దగా టెన్షన్ లేదు. ముందుగా మీ కంపెనీ ఇచ్చే ఫామ్ సిక్స్టీన్ మీ బ్యాంక్ స్టేట్మెంట్తో మ్యాచ్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ నోటీస్ వచ్చినా కంగారు పడకుండా మీ కంపెనీ ఇచ్చే టీడీఎస్ సర్టిఫికేట్ చూపిస్తే సరిపోతుంది. అదే మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. రెండు వేల ఇరవై చట్టం వల్ల కంపెనీలకు ఆ సర్టిఫికేట్ ఇవ్వడానికి అప్పట్లో గడువు కూడా పెంచారు. ఇప్పుడు జాబ్ గానీ బిజినెస్ గానీ చెయ్యని వాళ్ల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక మ్యాజిక్ నంబరుంది, పది లక్షలు. మీ బ్యాంక్ అకౌంట్లో ఒకే ఏడాదిలో పది లక్షల కంటే ఎక్కువ క్యాష్ డిపాజిట్ అయితే IT notice వచ్చే ఛాన్స్ ఉంది. అప్పుడు టెన్షన్ పడకుండా ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో ప్రూఫ్ చూపించాలి. ఉదాహరణకు పొలం అమ్మిన డబ్బు అనో లేదా లోన్ తీసుకున్నామనో సరైన డాక్యుమెంట్లుంటే చాలు. ఇప్పటిదాకా మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అని చూసాం గదా. ఇప్పుడు గవర్నమెంట్ మనకోసం తీసుకొచ్చిన ఒక సూపర్ పవర్ గురించి మాట్లాడుకుందాం. అదే ట్వంటీ ట్వంటీ చట్టం. ఇది కేవలం ఒక నియమం కాదు, మనలాంటి ట్యాక్స్ పేయర్స్కి ఒక రక్షణ కవచం లాంటిది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఈ స్లైడ్ చూస్తేనే మనకు తేడా తెలిసిపోతుంది. పాత రోజుల్లో ఎలా ఉండేది? నోటీస్ వచ్చిందంటే చాలు, ట్యాక్స్ ఆఫీస్ చుట్టూ కాళ్ళరిగేలా తిరగాలి. కొన్నిసార్లు వేధింపులు, లంచాలు ఇలాంటివి కూడా ఉండేవి. కానీ రెండువేల ఇరవై చట్టం తెచ్చిన ఫేస్లెస్ అసెస్మెంట్ వల్ల ఆ తలనొప్పి లేదు. మనం ఆఫీసుకు వెళ్ళక్కర్లేదు, ఇంట్లో కూర్చునే ఆన్లైన్లో సమాధానమివ్వొచ్చు. దీనివల్ల వేధింపులకు, లంచాలకు పూర్తిగా చెక్పడింది. రెండువేల ఇరవై చట్టం వల్ల మనకు దొరికిన ఇంకో పెద్ద రిలీఫ్ ఏంటో తెలుసా? ఆ టైంలో గవర్నమెంట్ ఇచ్చిన గడువు. కోవిడ్ కష్టకాలంలో ఏ నోటీస్కైనా సమాధానం చెప్పడానికి మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి వరకు టైమిచ్చారు. ఇది నిజంగా అప్పట్లో చాలామందికి పెద్ద ఊరట. సో ఇదంతా విన్నాక మనకు ఏమర్థం కావాలి? ట్యాక్స్ చట్టమంటే భయపడాలా, లేక మన బాధ్యతను మనం తెలుసుకోవాలా? ఖచ్చితంగా రెండోదే. చట్టాన్ని చూసి భయపడటం ఆపి బాధ్యతగా ఉండటం నేర్చుకోవాలి. సో సింపుల్గా చెప్పాలంటే విషయం ఇదే. మన దగ్గర లెక్కలన్నీ పక్కాగా ఉన్నప్పుడు, మనం ఏ తప్పు చెయ్యనప్పుడు ఈ చట్టమే మనకు అండగా నిలుస్తుంది, మనల్ని కాపాడుతుంది. ఏ నోటీసు మనల్ని ఏమీ చేయలేదు. మన రికార్డులే మన అసలైన రక్షణ కవచం. ఓకే, సెక్షన్ వన్ సంగతి అయితే మనకు క్లియర్గా అర్థమైపోయింది. కాని ఇక్కడతో అయిపోలేదు. ఇది జస్ట్ ఫస్ట్ స్టెప్ మాత్రమే. ఇన్కమ్ ట్యాక్స్ ప్రపంచంలోకి మనం ఇప్పుడే అడుగుపెట్టాం. నెక్స్ట్ మనం అసెస్సీ అనే పదం గురించి తెలుసుకోబోతున్నాం. అసలు ఈ పదం ఎందుకంత ఇంపార్టెంట్? ట్యాక్స్ కట్టే ప్రతి ఒక్కరికి ఇదెందుకు తెలియాలి? తెలుసుకోవాలంటే నెక్స్ట్ విశ్లేషణ అస్సలు మిస్ అవ్వకండి.